వచ్చే నెల నుంచి కేంద్రం భారత్ టాక్సీ. ప్రైవేట్ క్యాబ్ సర్వీసులకు ధీటుగా కేంద్రం భారత్ టాక్సీని తీసుకురానుంది. ఈ టాక్సీలు వచ్చే నెల నుంచి ఢిల్లీలో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి రానున్నాయి. ప్రైవేట్ క్యాబ్ సర్వీసుల తరహాలో డ్రైవర్లు ఇరవై ఐదు శాతం ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం ఉండదు. నెలవారీ నామపు మాత్రము రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్రయోగం ఢిల్లీలో విజయవంతమైతే డిసెంబర్లో దేశవ్యాప్తంగా ప్రారంభించే అవకాశం ఉంది. అమరవీరుల కుటుంబాలను క్షమాపణ కోరుతున్న కవిత. హైదరాబాద్ గన్ పార్క్ వద్ద తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు కల్వకుంట్ల కవిత అమరవీరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గతంలో తాను తెలంగాణ అమరవీరుల కోసం గట్టిగా కొట్లాడలేకపోయానన్నారు. అమరవీరుల కుటుంబాలను క్షమాపణ కోరుతున్నట్టు తెలిపారు. అమరవీరుల ఒక్కో కుటుంబానికి ప్రభుత్వం కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాగా కవిత నేటి నుంచి జాగృతి జనంబాట యాత్ర చేపట్టారు. ఈ యాత్రలో అందరినీ కలుస్తానన్నారు. తెలంగాణలో ఇంటర్ పరీక్షల స్కెడ్యూల్ విడుదల. తెలంగాణలో ఇంటర్ పరీక్షల స్కెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి పద్దెనిమిది వరకు ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. ఇంటర్ సిలబస్లోనూ మార్పులు చేశారు. మొదటి సంవత్సరంలో ల్యాబ్స్, ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉంటాయని inter board secretary Krishna Aditya వెల్లడించారు. నవంబర్ ఒకటి నుంచి విద్యార్థులు పరీక్షల ఫీజులు చెల్లించవచ్చని తెలిపారు. కాగా ఇంటర్నల్స్కు ఇరవై, పరీక్షలకు ఎనభై మార్కులు కేటాయించారు. ఢిల్లీలో కాలుష్య కట్టడికి కృత్రిమ వర్షం. ఢిల్లీలో కాలుష్యానికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే పొగ, చలితో ఏర్పడుతున్న పొగమంచు కారణంగా తీవ్ర స్థాయికి చేరిన వాయు కాలుష్యాన్ని నియంత్రించడానికి దేశ రాజధానిలో తొలిసారిగా కృత్రిమ వర్షం కురిపించబోతోంది. ఈ విషయాన్ని ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రకటించారు. ఇటీవలే బురారీలో ప్రయోగించిన క్లౌడ్ సీడింగ్ పరీక్ష విజయవంతమైందని, వాతావరణం అనుకూలిస్తే ఈ నెల ఇరవై తొమ్మిదిన ఢిల్లీలో తొలి కృత్రిమ వర్షం కురిపిస్తామని తెలిపారు.